Hi friends, welcome to our channel. కథ ముగిసింది, శుభం కార్డు పడింది. కృష్ణి కనకపోయినప్పటికీ కూడా మహదేవయ్య కన్నీళ్లు పెట్టుకుంటూ కన్న తండ్రి ప్రేమను అందించడమే కాకుండా, ఈ జన్మకి నువ్వు నా కొడుకువే కాదురా, వచ్చే జన్మలో కూడా నీలాంటి కొడుకు నా కడుపున పుట్టాలని 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నాను అని చెప్పేసి మహదేవయ్య ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మరి ఇంతకీ శుభం కార్డు ఎలా పడింది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక క్రిష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా చేతికి ఉన్న బ్రేస్లెట్ అయితే కనిపించదు. ఇదేంటిది బ్రేస్లెట్ లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా తన బాపు, ఏరా చిన్న, ఎప్పుడూ కూడా ఈ చేతికి నేను ఇచ్చిన బ్రేస్లెట్ ఉండాల్సిందే, నీ చేతికి ఈ బ్రేస్లెట్ లేకపోతే నేను నీ నుంచి దూరం అయిపోయినట్టే లెక్క అని చెప్పేసి అనటంతో ఆ మాటలన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు క్రిష్. అయితే ఇక ఇదిలా ఉండగా సంజయ్ కిందకి రావటంతో, ఏరా విన్నావా సంజయ్, వాడేం మాట్లాడుతున్నాడో విన్నావా? ఇక నాకు నీ మీద చచ్చే అంత ప్రేమ ఉంది బాపు, నువ్వు నన్ను చంపాలి అనుకుంటే ఇప్పుడు చంపకపోయినా పర్వాలేదు, నీకెప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఒక్క ఫోన్ కాల్ చేయి, వచ్చేస్తాను, నన్ను చంపేసే నాన్న, నన్ను చంపేసే బాపు అంటున్నాడు. వాడికేంట్రా నా మీద మరి అంత పిచ్చి ప్రేమ ఉంది, అలాంటి పిచ్చి ప్రేమ ఉన్నవాణ్ణి నేనెక్కడా చూడలేదు అని చెప్పేసేసి మహదేవయ్య సంజయ్తో చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు కూడా మారిపోరా, నువ్వు కూడా మారిపో, వాడు చాలా మంచివాడు, మనమే తప్పుగా అపార్థం చేసుకున్నావు, వాడి మీద నీకేమైనా కక్షలుంటే అవన్నీ కూడా మనసులో నుంచి తీసేరా సంజయ్, తీసేరా అని అనగానే, అలాగే డాడీ తీసేస్తాను, ఇక క్రిష్తో నేను కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉంటాను, కానీ దానికి ఒక్క కండిషన్, మరి నువ్వు ఒప్పుకుంటావా చేస్తావా అని అనగానే, చెప్పరా చెప్పు, ఏం చేయాలా, దేనికి ఒప్పుకోవాలో చెప్పు అని మహాదేవయ్య అనగానే, ఎందుకా నా చేతుల్లో నీ ప్రాణాలు పోటానికి అని చెప్పేసి కత్తిని అయితే చూపిస్తాడు. ఒక్కసారిగా మహాదేవయ్య అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మొత్తానికి అయితే కత్తిని తీసి చంపాలని ప్రయత్నం చేస్తూ ఉండగా బ్రేస్లెట్ కోసం ఇంటికి వచ్చి మహాదేవయ్య కడుపులో కత్తిపోటు వెళ్ళకోకుండా క్రిష్ అయితే అడ్డుకోవడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే క్రిష్ అడ్డుకోవడంతో, ఏద్రా వెళ్ళిపోయావు కదా, మళ్ళీ వచ్చావేంట్రా నువ్వు? ఏ నీ ప్రాణాలు కూడా నా చేతిలో పోవాలని రాసిపెట్టి ఉందేమో, అందుకనే మళ్ళీ వెళ్ళినోడివి వెళ్లకుండా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చావు అని అనగానే ఒక్కసారిగా వాడి గుండెల మీద ఒక తన్ను తన్ని కొట్టేసి, అయ్యో బాబు నన్ను క్షమించు బాబు, నీ కొడుకు మీద నా కాలు చేయితోటి కొట్టినా తిట్టినా, కాకపోతే వాడు నీ మీద చేయి చేసుకున్నాడు కదా, గసువంటి పనులు చేసినందుకే కొట్టినాను తప్ప నా మనసులో ఎటువంటి ఇది లేదు అని చెప్పేసి అంటూనే మరోసారి కొడుతూ ఉంటాడు. ఇలా తంతూ కొడుతూ ఉండగా ఈ లోపల మన సత్య తన చెల్లెలు ఇద్దరూ కూడా అయితే అక్కడికైతే వస్తారు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఇలా ఫైట్ జరుగుతూనే ఉంటుంది. ఇలా ఫైట్ జరుగుతూ ఉండగా, త్వరగా పోనీరా నాకు ఆకలేస్తుంది అని చెప్పేసి భైరవి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ ఇంటి దగ్గరికైతే వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారిగా సంజయ్, బాపు ఈ రోజు నువ్వు నా చేతిలో సచ్చినావు అని చెప్పేసి సంజయ్ మరోసారి కట్టిపోటు పొడుస్తూ ఉండగా క్రిష్ వెళ్ళి అమాంతం అడ్డుకోవడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే భైరవి ఇదంతా చూసేసి, సంపేరా సంపే, వాణ్ణి చంపేసే, ఎవరు చేసిన తప్పులు ఎవరు చేసిన మోసాలు వాళ్ళకే అనుభవించాలి అని అంటారు. నేను ఎన్నో తప్పులు చేసిన, అందుకోసమే కన్న కొడుకే ఈరోజు కన్న తండ్రి నన్ను చంపడానికి మీదకొస్తున్నాడు. నేను చేసిన తప్పే ఇప్పుడు పాపమే నా పీక చుట్టూ చుట్టుకుంది, చంపేరా వాణ్ణి చంపేసేయ్ అని చెప్పేసి భైరవి అయితే అంటూ ఉంటుంది. ఇక భైరవి అలా అనటంతో సంజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సంజయ్ అలా షాక్ అయిపోవడమే కాకుండా, ఇక అమ్మ ఇంతకాలం మన మీద శత్రువులను చంపుకుంటూ వచ్చాం, అదే ఈ ఇంట్లో జరిగింది. ఇలా ఎంతకాలం నరుక్కోవటం చంపుకోవటం, మనం కూడా ఛాన్స్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి అనగానే, వద్దు బావా వద్దు, సంజయ్ నా మెడలో మూడు ముళ్ళు వేస్తే సంబరపడిపోయాను, కానీ ఇప్పుడు ఆ తాళి నాకు బరువైపోయింది. జీవితాంతం మోసం చేస్తూ జీవితాంతం ఈ తాళిని మోస్తానన్న గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఇక పోలీసులను పిలవండి, ఇక అరెస్ట్ చేయండి, నాకు నో ప్రాబ్లం, మీ ఇష్టమే బావా అని చెప్పేసేసి సత్య వాళ్ళ చెల్లెలు కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఒక్కసారిగా సంజయ్ అయితే షాక్ అయిపోయి ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, సరే అయితే ఇక నేను పోతున్నా, నేను వెళ్తున్నా అని అనగానే, పోరా వెళ్ళరా అని చెప్పేసేసి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే పోరా వెళ్ళరా అని అంటూ ఉంటే, చూడు మళ్ళీ నన్ను చూడాలనిపిస్తుంది అని అంటే నేను మాత్రం జర మళ్ళీ ఇంటికి రాను చెప్తున్నా అని చెప్పేసి అంటూ ఉంటే, నిన్నే గురించి ఎవడు వెయిట్ చేస్తాడురా, పోరా వెళ్ళరా, అయినా నీకు ఇన్ని మంచి లక్షణాలు ఎలా వచ్చాయినారా అని అనగానే, ఇక వెంటనే నువ్వు తమ్ముడు కొడుకు కదా, అందుకనే వాడి కడుపున పుట్టావు కదా, అందుకనే నీకు ఇన్ని మంచి లక్షణాలు వచ్చుంటాయిలే. నిజం చెప్పాలంటే భైరవి, ఇలాంటి కొడుకు మన కడుపులో పుట్టాలి అని వచ్చే జన్మలో అయినా సరే ఇలాంటి కొడుకుకి కన్న తండ్రిని అవ్వాలి అని దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటాను అని చెప్పేసి మహాదేవయ్య అంటూ ఉంటాడు. సరే అయితే సత్య మనం పోదాం పదా అని అనగానే, పోరా పో అని అంటూ ఉంటే, నేను వెళ్ళగితే మరి నువ్వు ఉండగలవా బాబు అని అనగానే, నేనెందుకు ఉండలేనురా, మస్తు హుషారుగా ఉంటాను అని అనుకుంటూనే, ఉండలేనురా, నువ్వు లేకపోతే అస్సలు ఉండలేనురా అని చెప్పేసేసి మహాదేవయ్య చెప్పంగానే క్రిష్ ఒక్కసారిగా తన బాపుని హాక్ చేసుకుంటాడు. సిన్నా, ఇంత దినాలు నువ్వెన్నో మాటలు మాట్లాడితే నా సిన్నాగాడు పిరికివాడైపోయిండు, ఎవరో మాటలు నమ్మి మోసపోతున్నా అనుకున్నాను, కానీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే నువ్వు తీసుకున్న నిర్ణయాలే కరెక్ట్ అని నాకు అనిపించిందిరా, నీలాంటి కొడుకే నాకు ఎప్పటికైనా పుట్టాలని కోరుకుంటున్నాను అని అనగానే, మీ ఇద్దరినీ ఒకటి చేసి ఈ ఇంటికి మంచి చేసిన వాళ్ళను పూర్తిగా మర్చిపోయారు మీరు అని అనగానే మహాదేవయ్య, అమ్మ సత్య, ఇక ఒక్క క్షణం నా కన్నా నువ్వు పెద్దదాని అయిపోతావా అమ్మా, ఎందుకంటే నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలని ఉంది అని అనగానే, అయ్యో మావయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి తప్పు అని అనగానే, లేదమ్మా సత్య, నిన్ను నేను ఎన్నో అనరాని మాటలు మాట్లాడాను, కానీ ఏ దినం కూడా నువ్వు దానికి ఎదురు సమాధానం చెప్పుకోకుండా తల వంచుకుని నీ పని నువ్వు చేసుకున్నావు తప్ప ఇక ఏమీ చేయలా. నిజంగానే నువ్వు బంగారం లాంటి కోడలు వినావు నాకు అని చెప్పేసేసి భైరవి అంటూ ఉంటుంది. ఇలా అందరూ కూడా కలిసి నవ్వుకుంటూ ఆనందంగా ఉంటే మరి నా పరిస్థితి ఏంటి, నా సంగతి ఏంటి, కొంచెం తేల్చండి. బాపు క్రిష్ నువ్వేనా చెప్పు క్రిష్, మమ్మీ డాడీ వాళ్ళ ప్రేమ నాకు కూడా కావాలి అని అనిపిస్తుంది. మమ్మీ డాడీలతో ఉంటే చాలా సంతోషంగా ఉండాలనిపిస్తుంది. నాకు ఏదో ఒక చిన్న హెల్ప్ చేయి క్రిష్ అని అంటూ ఉంటే, నీకు కావాల్సింది ఆస్తే కదరా బాపు, వీడి పేరు మీద ఆస్తి అంతా రాసేయండి, కాకపోతే నువ్వు వీడి దగ్గర ఉండటానికి వీల్లేదు, మా దగ్గరే ఉండాలి. ఏం సత్య, బాపు అమ్మ మన దగ్గరే ఉంటారు అని అనగానే నేను మారిపోయాను సత్య, నీ పట్ల నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించు. ఇక నేను సంజని చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. అందరం వేరే వేరే దగ్గర ఎందుకు ఉండటం, అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉందాం. నేను మారిపోయాను, నన్ను క్షమించండి అని చెప్పేసి సంజయ్ అయితే అందరికీ క్షమాపణ చెప్తూ ఉంటాడు. ఈ రకంగా ఇక అందరం కలిసి భోజనం చేద్దాం, ఏం పెద్ద కొడలా వంటకేం చేసావు, స్వీట్ ఏంటి అని అనగానే బొబ్బట్లు చేశాను అత్తమ్మ అని చెప్పేసేసి అంటూ ఉంటుంది పెద్ద కొడలు. ఈ రకంగా అందరూ సంతోషంతో నవ్వుతూ ఎవరి భార్యలను వారు హక్ చేసుకుని ఉంటూ ఉండగా, అవును ఈ మాటలు ఈ నవ్వులు ఈ కిలకిలలైనా, లేకపోతే నాకు ముని మనవన్నో మనవరాలను ఇచ్చేదేమైనా ఉందా, లేకపోతే ఏ రామాయణమో మహాభారతమో చదువుకుంటూనే నా పైలోకానికి వెళ్ళిపోతానేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, లేదే బామా నీకంత ఛాన్స్ ఇవ్వనులే అని చెప్పేసేసి క్రిష్ అయితే సత్యని హక్ చేసుకుంటూ ఉంటాడు. అందరూ నవ్వుకుంటూ ఈ రకంగా అందరూ మారిపోయి ఇక మహదేవయ్య కుటుంబం అంతా కూడా కక్షలు గొడవలు ఇటువంటివేమీ లేకుండా ప్రశాంతంగా కలిసిమెలిసి ఒక కుటుంబంగా ఉంటారు. ఈ రకంగా కథకైతే శుభం కార్డు పడిందనే చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ ఎండింగ్ అయితే. Thanks for watching. Bye.